నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెకండ్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఉదయం. ఈరోజు వీడియో ఈ బండి Toyota Innova Crysta two point four Z ఆటోమేటిక్ డీజిల్ బండి. బండి బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది సార్. ఎక్కడ చిన్న ఏ పీసు కూడా రీప్లేస్ లేదు, ఎక్కడ పానవెట్లే. బండి ఏదన్నా మైనస్ ఉంది అంటే ఫ్రంట్ గ్లాసుకు ఆ, బండ కొట్టింది సార్. ఇగో ఇక్కడ ఈ ప్లేస్లో బండ కొట్టి ఫ్రంట్ గ్లాస్ ఒకటి క్రాక్ అయింది, కానీ షోరూమ్ గ్లాసే ఉంది. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ పీస్ రిప్లేస్ కాలే. బండికి పుష్ బటన్ వస్తుంది, క్రూజ్ వస్తుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ వస్తాయి, వాయిస్ కమాండింగ్ వస్తుంది, ఆటో క్లైమేట్ ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్. బండికి సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, పిల్లర్లలో నాలుగు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, driver side two air bags ఉంటాయి, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. ఒక లక్ష రెండు వేల ఆరు వందల ఒక లక్ష రెండు వేల ఆరు వందల పదిహేను కిలోమీటర్ తిరిగింది. డిఎల్ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి. Grey colour Toyota Innova Crysta B S six, రెండు వేల ఇరవై రెండు రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, నాలుగో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ఆ, ముప్పై ఏడు వరకు దీని జీవితకాలం ఉంటుంది. ఈ బానెట్ దగ్గర చిన్న డెంట్ ఉంది sir. Toyota Innova Crysta two point four Z ఆటోమేటిక్ డీజిల్ బండి ఢి- ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఈ బానెట్ దగ్గర చిన్న డెంట్ ఉంది, మిగతా అంత ఒరిజినల్ బండి. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటుంది. సెవెన్ సీటర్ బకెట్ సీట్ల బండి, లక్ష మూడు వేల కిలోమీటర్ తిరిగింది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి. ఈ బండికి పేపర్లకు మూడు లక్షల దాకా పేపర్లకు అవుతాయి. సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. Two thousand twenty two February manufacturing, April registration, two point four Z ఆటోమేటిక్ డీజిల్ బండి. ఈ బండి బంద్ అయింది, ఇప్పుడు లేదు, ఆటోమేటిక్ బంద్ అయింది, ఓన్లీ మాన్యువల్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్ కాల్ చేయండి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.